హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాధశ్రీ అండి. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరి సపోర్ట్కి ధన్యవాదాలండి. మీ అందరి ఆదరణ ఇలానే కొనసాగాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన రీడింగ్ వచ్చేటప్పటికి నరదిష్టి లేదా నరఘోషకి గల కారణాలు ఏంటి అసలు అనే టాపిక్ మీద చేస్తున్నానండి. అలానే మీలో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చండి. ఓకేనండి, ఇప్పుడు మన రీడింగ్ స్టార్ట్ చేద్దాము. పర్సనల్ రీడింగ్స్ కావాలనుకున్న వాళ్ళు కొంతమంది ఫోన్స్ చేస్తున్నారండి. అలా కాకుండా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మాత్రం వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఓకేనండి, మన రీడింగ్ వచ్చేటప్పటికి నరదిష్టి లేదా నరఘోషకి గల కారణాలేంటి? రీడింగ్ అనేది కొంచెం చాలా బాగా వస్తుందండి. ఓకే, మీరు కొన్ని శుభకార్యాలకి దానాలు చేసి ఉండవచ్చు, లేదా ఆ కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొని ఉండవచ్చు. వీటి కారణంగానే మీకు ఈ నరదిష్టి లేదా నరఘోష అనేవి సోకిందండి. ఈ నరఘోష చాలా ఎక్కువగా ఉంది. అందువల్లే మీకు జీవితంలో అన్ని మార్పులు చోటు చేసుకున్నాయి. వీటి కారణంగా మీకు అన్నింటా అపజయాలు, అన్ని కార్యక్రమాలు చాలా ఆలస్యంగా జరుగుతూ వస్తున్నాయండి. మీకు కొంతమందికి ఇది ఉండవచ్చు నరఘోషకి కారణాలు అనేది. ఇంకొంతమందికి మాత్రము మీరు చాలా కష్టపడి పనిచేసే వ్యక్తిత్వం కలవారు. మీ ఫ్యామిలీకి మీరు చాలా సపోర్టివ్గా చాలా ప్రేమని పంచుతూ ఉంటారు. మీరు జీవితంలో కొంచెం అంచెలంచెలుగా ఎదిగారండి. మీరు ఇలాగ అంచెలంచెలుగా ఎదగటం అనేది మీ ఎదుగుదలని కొంతమంది చూసి అసలు ఓర్వలేకపోతున్నారు. వాళ్ళు అసూయ, ఈర్ష్య ఇలాంటి వాటి వల్ల వాళ్ళు మీ మీద ఈ నరఘోష అనే ప్రభావం కొంచెం ఎక్కువగా కనిపిస్తోంది. దీనికి ఈ నరఘోష ప్రభావం మీకు అధికంగా ఉందండి. మీకు ఎంత సంపాదించినా కూడా అంతకు మించిన ఖర్చులు అలా అవుతూ ఉంటాయి. ఈ అతి ఖర్చుల కారణంగా అప్పులు అవ్వడము, ఫ్యామిలీలో గొడవలు రావడము, ఇలాంటి మనస్పర్ధలు ఇలాంటివన్నీ కూడాను ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇంకొంతమందికి వచ్చేటకి మీకు జీవితం చాలా అంటే అసలు దేనికి ఇది ఉంది అది లేదనేది లేకుండా అన్ని లోటు లేకుండా మీకు ఫ్యామిలీలో అన్నీ ఉన్నాయి. సంపాదన కానీ, గృహాలు కానీ, పేరు ప్రఖ్యాతులు సమాజంలో అన్నీ కూడాను ఉన్నాయి. అడిగిన వారికి లేదు అనకుండా మీరు సహాయం చేసేవాళ్ళు అనమాట. కానీ మీకు మీ ఫ్యామిలీలోని సొంత పర్సన్స్ వల్లే మీకు ఈ నరదిష్టి అనేది సోకింది. సంఘంలో అన్నీ నిదానంగా మీకు దూరం అవుతూ వస్తున్నాయి. మీరు అందరూ ఉన్నా కూడాను ఒంటరిగా అంటే ఒంటరిగా ఉన్నామని ఫీల్ అయిపోవడము, ఒంటరిగానే మీరు లైఫ్ని లీడ్ చేయడం కూడా జరుగుతూ ఉండొచ్చు. ఆర్థికంగా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. కొందరు న్యాయపరమైన సమస్యల్లో కూడా చిక్కుకొని ఉండవచ్చండి ఈ కారణాల వల్ల. Thank you so much.